ఫ్యాన్స్ వేదికగా 77వ cannes film festival అట్టహాసంగా సాగుతోంది. ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా cannes వేడుకల్లో aishwarya rai పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా ఈ వేడుక కోసం కుమార్తెతో కలిసి aishwarya rai బుధవారం బయలుదేరారు. అయితే ఎయిర్పోర్ట్లో ఐశ్వర్య కుడి చేతికి కట్టుతో కనిపించడంతో అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో నెట్టింట వైరల్గా మారాయి. చేతికి ఏమైంది? ఐశ్వర్య చేతికి కట్టు చూసి ఆమె అభిమానులు టెన్షన్ పడుతున్నారు. అయితే ఐశ్వర్యకి ఏమైందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ గాయంతో cannes రెడ్ కార్పెట్ పై ఐశ్వర్య ఎలా నడుస్తారనేది అందరికీ సందేహంగా మారింది. కొంతమంది మాత్రం గాయం చిన్నదే అయినా సేఫ్టీ కోసమే అంత పెద్ద కట్టు వేసుకున్నారని కామెంట్లు పెడుతున్నారు. ప్రతి ఏడాది cannes ఫిలిం ఫెస్టివల్లో ఐశ్వర్య లుక్ కోసం అంత ఆతృతగా ఎదురు చూస్తుంటారు. మరి ఈసారి ఐశ్వర్య ఎలా కనిపిస్తుందో వెయిట్ చేయాల్సిందే. ఇక ఇప్పటికే భారత్ నుంచి urvashi rautela cannes ఓపెనింగ్ సెరమనీలో స్టైలిష్ డ్రెస్లో మెరిసింది. పింక్ కలర్ అవుట్ఫిట్తో ఊర్వశి లుక్ అదిరిపోయింది. 25 వరకు కొనసాగనున్న ఈ వేడుకల్లో aishwarya rai సహా అదితిరావు హైదరి, శోభితా ధూళిపాళ్ల, కియారా అద్వానీ కూడా పాల్గొనబోతున్నారు. భారత సినీ తారలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలువురు ముద్దుగుమ్మలు నూతన డిజైనర్ దుస్తుల్లో రెడ్ కార్పెట్ పై వయ్యారాలు వలకబోయబోతున్నారు.